Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Lion Gardens. ఇది నేను మామూలుగా ఈ మధ్య మామూలు సీడ్స్ గురించి కూడా కొంచెం రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాకు nongwoo అనే సీడ్స్ కంపెనీ జపనీస్ ఇది బెంగళూరులో మ్యానుఫ్యాక్చరింగ్ దొడ్డబల్లాపూర్లో చేస్తారు. సో గోత్రూ అవుతున్నప్పుడు మాత్రం నాకు ఈ సలార్ వెరైటీ ఆ అబ్బాయి కంపెనీ రిప్రజెంటేటివ్ చెప్పారు అనమాట. సలార్ సీడ్ 119. ఇదేంటంటే సింజెంటా వాళ్ళ సాహో కాంపిటేటర్. సో దీనివల్ల బాగానే జర్మినేషన్ కూడా బాగా గట్టిగా ఉంది. అంటే మామూలు మనకు టమాటాలు ఏంటంటే 70% సీడ్ మొలకెత్తితే చాలు మన నర్సరీలో. ఇది మొత్తం పంట సమయము నర్సరీ నుంచి బయటకు వచ్చాక 65 డేస్. ఫస్ట్ మామూలు 12 కటింగ్ల వరకు పడుతుంది. ఫస్ట్ కటింగ్ 45 డేస్ పడుతుంది అంట. సో దాని తర్వాత మనకు పడుతూనే ఉంటది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఫిజికల్ ప్యూరిటీ అంటే మామూలుగా ప్యూరిటీ ఏంటంటే 98%, జెనెటిక్ ప్యూరిటీ 90%. దీంట్లో ఇదేంటంటే ఈ ప్యాకెట్ అరౌండ్ దీని మీద 1170 వేసారు కానీ అంత పడదు. ఈ 7 గ్రామ్స్ ప్యాకెట్ ఇది. Label number 3478. So ఇది hybrid variety, F1 hybrid variety. ఇదేంటంటే సలార్ వెరైటీ 3119. ఇది మామూలు సాహో వెరైటీకి మామూలు కాంపిటేటర్ అనమాట వీళ్ళు. సో దీన్ని ఏంటంటే మూడు ఏ టైంలో వేసుకోవచ్చు అంటే రబీలో వేసుకోవచ్చు, ఖరీఫ్లో వేసుకోవచ్చు, సమ్మర్లో వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. దాంతో పాటు ఇంకోటి చెప్పాలంటే కూడా దీంట్లో మెయిన్ ఏంటంటే సైజ్ బాగా వస్తుంది. స్టాకింగ్ చేసే వాళ్ళకి కూడా ఇది ఎక్సలెంట్ గా స్టాకింగ్ వెరైటీకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి సైజు కూడా బాగా మంచి యాపిల్ కాయ సైజుకి వస్తుంది అంట మంచిగా డెవలప్ చేసుకుంటే. కానీ దీంతో పాటు దీన్ని ఏం చేస్తారంటే జర్మినేషన్ చేసేటప్పుడు మాత్రం యుఎంఎస్ కంపెనీ వాళ్ళది రైస్ కానీ దానితో పాటు మన ట్రైకోడర్మా సూడోమోనాస్ దాంతో పాటు అన్ని కలిపి ఉంటాయి. దాంతో పాటు మామూలు దాంట్లో విత్తన శుద్ధి చేస్తే దాంతో పాటు కలిపి వేస్తే మీకు 100% విత్తనాలు అనేటివి మొలకెత్తుతాయి. అది కూడా గుర్తుపెట్టుకోండి. రైస్ అనేది దీంట్లో కలుపుకున్నప్పుడు చాలా బాగా ఉంటుంది. దాంతో పాటు కూడా మీరు ఇంకా సాగరిక యూజ్ చేసినా కూడా మామూలుగా నర్సరీలో ఆ టైప్ లో అయితే కనుక మీకు వర్కౌట్ అవ్వచ్చు. సీడ్ బాగా మంచి కంటెంట్ తో వెళ్తుంది. ఇది జపనీస్ కంపెనీ కాబట్టి మనం ఆటోమేటిక్ గా తెలుసు మనకి కొరియన్ వాళ్ళవి, జపనీస్ వాళ్ళవి కొంచెం బాగా క్వాలిటీతో మెయింటైన్ చేస్తారని. సో దానికోసం మనం కొంచెం ట్రస్ట్ వర్తి అనమాట. అదేంటి ఇది మామూలుగా ఇది సలార్ వెరైటీ 3119 వెరైటీ హైబ్రిడ్ టమోటాది. Okay guys, please subscribe my channel Lion Gardens.